Hi friends, welcome to J P L family YouTube channel అండి. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో పనీర్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. పన్నీర్ ఫ్రైడ్ రైస్ కోసం నేను ఇక్కడ ఒకటి కాల్ గ్లాసు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్ బదులు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఈ రైస్ని మనము ఒక త్రీ టైమ్స్ వాటర్లో బాగా క్లీన్ చేసి పెట్టుకుందాము. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందామండి. మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఈ రైస్ అనేదాన్ని నానబెట్టుకోవాలి. చూడండి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత రైస్ అనేది నానిపోయిందండి. ఇప్పుడు మనము ఈ రైస్ని కుక్ చేసుకునేద్దాము, బాస్మతి రైస్ని. ఇప్పుడు అందుకోసము వేరొక గిన్నెలో ఇక్కడ నేను ఒక గిన్నెలో ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి. ఈ వాటర్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులోకి హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి రైస్ అనేది పలపలా అని వస్తుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఈ వాటర్లో వేసేసుకుంటున్నానండి. ఇందులో వేసుకొని ఒకసారి గెరిటతో బాగా కలుపుకుందాము రైస్ అనేదాన్ని. చూడండి, ఇప్పుడు రైస్ ఉడికే లోపలికి మనము పన్నీర్ ఫ్రైకి కావాల్సినది ప్రిపేర్ చేసుకుందామండి. హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను, ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనము టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని వన్ స్పూన్ కారం, half spoon garam masala, one spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని అన్నిటినీ బాగా మిక్స్ అయ్యేటట్టు ముక్కలన్నిటికీ బాగా కలుపుకుందాము పన్నీర్కి. చూడండి, పన్నీర్ అనేదాన్ని బాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి, కలర్ కోసము. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఇప్పుడు ఈ ఫుడ్ కలర్ వేసుకుని ఒకసారి ముక్కలకి బాగా కలుపుకుందాము. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను.
టూ స్పూన్స్ మైదా వేసుకుంటున్నానండి. మీకు మైదా ప్లేస్లో మీరు బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం యాడ్ వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ముక్కలన్నిటికీ పిండి కలిసేటట్టు బాగా కలుపుకుందాము. చూడండి, ఇలా వాటర్ అనేది చల్లుకుంటూ బాగా ముక్కలు పట్టేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేయొద్దండి. చూడండి, ఈ విధంగా ఇప్పుడు దీన్ని బాగా కలిపి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసుకుందామండి. నేను ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసేసుకుందామండి. చూడండి, ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవాలండి. అలాగే వేసేసామంటే ఒక్కొక్క పీస్ అనేది అతుక్కోబోతుంది. సో ఇలాగా ఒక్కొక్కటిగా వేసుకుందాము. చూడండి, వేసిన వెంటనే పన్నీర్ అనేది గరిటెతో తిప్పుకోకూడదండి. వన్ మినిట్ తర్వాత తిప్పుకోవాలి. చూడండి, పన్నీర్ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ముక్కల్ని మనం వేరొక ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు మనం కుక్ చేసుకున్న రైస్ చూడండి, రైస్ అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా వేరొక దబర్లో తీసేసుకుందాము. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని వేరొక దబర్లో తీసేసుకుంటున్నానండి. చూడండి, ఇలాగా జాగ్రత్త అండి వంపేటప్పుడు. చూసారు కదా, మనకి రైస్ అనేది ఎంత పలపలాని వచ్చింది చూడండి, చాలా బాగా పలపలాని వచ్చిందండి రైస్. ఈ రైస్ని కాసేపు చల్లార్చుకుందాం మనము. అంతలో ఫ్రైడ్ రైస్ కావాల్సిన చూద్దాము. చూడండి, సన్నగా తరిగిన ఆనియన్స్, సన్నగా తరిగిన వెల్లుల్లి, సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్, సన్నగా తరిగిన క్యాబేజీ, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, బీన్స్ అండి, ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు. ఇప్పుడు మనం ఒక
మనం ఫ్రై కోసం కావాల్సిన ఆయిల్ వేసుకుందామండి ఫ్రై చేసుకోవడం కోసం.
ఆయిల్ హీట్ ఎక్కినాక ఇందులోకి సన్నగా తరిగిన ఒక ఐదు వెల్లుల్లి రెమ్మలు ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను. వీటిని అన్నిటిని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరుక్కున్న క్యాప్సికమ్ వేసుకుంటున్నానండి. అలాగే సన్నగా తరుక్కున్న క్యాబేజీ, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్, బీన్స్ వేసుకొని ఆయిల్లో ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుందాము. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి వెజిటేబుల్స్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి, ఈ వెజిటేబుల్స్ అనేవి త్వరగా మగ్గడం కోసం. సో ఇప్పుడు ఈ సాల్ట్ వేసుకొని ముక్కలన్నింటికి కలిసేటట్టు వెజిటేబుల్స్ అన్నిటికీ ఒకసారి ఫ్రై చేసుకునేసి ఒక టెన్ మినిట్స్ అట్లే మగ్గనిద్దామండి. చూడండి వెజిటేబుల్స్ మగ్గిపోయినాయి. ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేసుకొని వెజిటేబుల్స్ పన్నీర్ మొత్తం కలిసేటట్టు ఒకసారి ఫ్రై చేసేసుకుందాము. దీన్ని ఒక టూ మినిట్స్ అలాగే ఫ్రై చేసుకుందామండి. ఇందులోకి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని అన్నిటిని బాగా కలిసేటట్టు ఫ్రై చేసేసుకుందాము. ఇలాగే ఒక టూ మినిట్స్ ఫ్రై చేసేసుకుందామండి. చూడండి ఆల్రెడీ మనం చల్లార్చి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసేసుకుందాము. చూడండి రైస్ అనేది ఎంత పలపలానుందో. ఇప్పుడు రైస్ అంతా దీంట్లో వేసేసుకుని ఒకసారి వెజిటేబుల్స్ పన్నీరు అంతా బాగా కలిసేటట్టు ఈ రైస్ని బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి నేను జ్యూస్ని చూడండి ఇప్పుడు ఇవన్నింటినీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి ఎంతో టేస్టీ అయిన పన్నీర్ ఫ్రైడ్ రైస్ రెడీ అండి. ఇందులో లాస్ట్లో మనము సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటున్నానండి. మీరు కొత్తిమీర బదులు స్ప్రింగ్ ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు. చూడండి
ఎంతో రుచికరమైన రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో కంపల్సరీ ట్రై చేసి చూడండి. Please subscribe my channel, like చేయండి అండ్ షేర్ చేయండి.